నల్లగొండ జిల్లా బీజేపీ జిల్లా అధ్యక్షులుగా రెండోసారి నాగం వర్షిత్ రెడ్డి నియామకం జరిగింది. దీని పట్ల సీనియర్లు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. దీనికి కారణం ఏంటో వారిని అడిగి తెలుసుకుందాం. అసలు ఎందుకు వ్యతిరేకిస్తున్నారు మీ అధ్యక్ష పదవి?
మొట్టమొదటి సీనియర్లు అంటే సీనియర్లు అంటే ఈరోజు భారతీయ జనతా పార్టీ నల్గొండ జిల్లాలో వందల సంఖ్యలో సీనియర్లు అందరూ ఉన్నారు. సో సీనియర్లు ఎవరు ఒకరిద్దరు అంటే వారు కూడా బాధ్యత ఆశించిన వాళ్ళు ఆశించిన వాళ్ళు వారికి బాధ అనిపించి ఉండొచ్చు. ఎందుకంటే ఈరోజు భారతీయ జనతా పార్టీ ఒక డెమోక్రటిక్ పార్టీ. ఈరోజు సంస్థాగత ఎన్నికల్లో భాగంగా ఈరోజు బూత్ అధ్యక్షులు, మండల అధ్యక్షులు, రాష్ట్ర అధ్యక్షులు, జాతీయ అధ్యక్షులు, ఈ విధంగా మరి ఎన్నికల ప్రక్రియ ఉంటుంది. దాంట్లో భాగంగా ఈరోజు మరి బూత్లో కూడా మరి చాలా మంది పోటీ పడుతున్న విషయం మనందరికీ తెలిసిన విషయం. అంటే బూత్ అధ్యక్షుడు కావడానికి కూడా మరి అదేవిధంగా మండల స్థాయిలో కూడా చాలా తీవ్ర ఎత్తున పోటీ ఉండింది. అదేవిధంగా జిల్లాలో కూడా మరి పోటీ ఉంటున్నప్పుడు ఆశావాహులు మరి ఆ రకంగా ఇంట్లో నలుగురు అన్నతమ్ములు ఉంటేనే వారి మధ్యలోనే ఈరోజు విభేదాలు ఉంటాయి కాబట్టి ఆ రకంగా ఎవరైతే ఆశించిండ్రో వారు కొంత ఉంటది కాబట్టి నేను కూడా ఈరోజు బాధ్యత అనేది ఒకరికే వస్తుంది. అదేవిధంగా మరి అందరినీ కలుపుకోవాల్సిన బాధ్యత కూడా ఈరోజు నేను జిల్లా అధ్యక్షునిగా నాకు ఉంటుంది కాబట్టి అందరినీ కలుపుకొని నేను పనిచేసే పనిచేసే ప్రయత్నం.
అంటే వన్ ఇయర్లో బీజేపీ ఆఫీస్ కరెంటు బిల్లు కూడా కట్టలేదు, పేపర్ కూడా వేయించలేదు, పార్టీని మోసం చేసి అధ్యక్ష పదవి తీసుకున్నారని చెప్పి నిన్న కూడా వాళ్ళు తీవ్రంగా విమర్శించడం జరిగింది.
అంటే అది చాలా పర్సనల్ ఎమోషనల్గా అంటే ఆశించిన వాళ్ళు చాలా పర్సనల్గా వారు తీసుకున్నారని చెప్పి నేను భావిస్తున్నా. అయినా కూడా నాకు చాలా పెద్ద మనసు నాది, నాది చాలా క్షమించే గుణం ఉన్నటువంటి మనసు అది. చాలా కరెంటు బిల్ అనేది ఈరోజు భారతీయ జనతా పార్టీ జిల్లా కార్యాలయానికి రాష్ట్ర పార్టీ నుంచి ఏ ఒక్క రూపాయి కూడా రాదు. ఏ రాష్ట్రం మొత్తంగా కూడా ఎవరైతే జిల్లా అధ్యక్షులు ఉంటారో వాళ్ళకి సంబంధించి ఈరోజు మొన్న ఎలక్షన్ జరిగినాయి, బ్యాక్ టు బ్యాక్ ఎలక్షన్ జరిగినాయి, ఎమ్మెల్సీ ఎలక్షన్ జరిగింది, ఎంపీ ఎలక్షన్ జరిగింది. అదంతా కూడా సొంతంగా నేనే కదా, నా సొంత ఖర్చు కదా, నేను కష్టపడ్డ రూపాయి రూపాయి కూడబెట్టుకున్నటువంటి నా సొంత సొమ్ముతోని ఈరోజు నా కష్టపడ్డటువంటి సొమ్ముతోనే నేను ఈరోజు పార్టీ నడుపుతున్నా. ఏ జిల్లాలో కూడా అదే విధంగా జిల్లా అధ్యక్షులు చేస్తారు. వంద శాతం ఏవో కొంత ఉండొచ్చు, మొన్న మూడు నాలుగు లక్షల బిల్లు వచ్చి ఉండొచ్చు, దాంట్లో ఒకసారి లక్ష రూపాయలు, ఇంకోసారి లక్ష రూపాయలు, మిగతాది కూడా మిగతాది కూడా మొత్తం పేడు ఉన్నది దాంట్లో. అది ఈరోజు కరెంట్ ఆఫీస్ వాళ్ళకి సంబంధించింది, మాకు సంబంధించింది వచ్చి మమ్మల్ని అడుగుతారు కదా, దాంట్లో రాష్ట్ర పార్టీ నుంచి వస్తే ఏదో మిగిలించుకున్నది కాదు అది. ఏమైనా ఉండుండొచ్చు. ఈరోజు రాష్ట్ర పార్టీ నడుపుతున్నప్పుడు రకరకాల ఖర్చులు ఉంటాయి, రోజు ప్రోగ్రాంలు జరుగుతూ ఉన్నాయి. అది నా సొంత వ్యక్తిగతమైన పని, అది వ్యక్తిగతంగా నేను చేయాల్సింది. అది దానికి ఇంత పెద్ద కాంట్రవర్సీ అన్నది అవసరం లేని విషయం. రెండో ప్రశ్న ఏంటి మీరు అడిగింది?
అంటే పేపర్ కూడా
ఆ పేపర్ కూడా అంటే ఇప్పుడు ఒక ఉర్దూ పేపర్ కావచ్చు, ఇంగ్లీష్ పేపర్ కావచ్చు, మిగతా పేపర్లు కావచ్చు, రావాల్సిన పేపర్లు వస్తాయి, చదువుటోళ్ళు చదువుతారు. అందరు ఇంట్లో పేపర్లు వస్తాయి, మా పార్టీ ఆఫీస్లో కూడా పేపర్లు వస్తాయి. అవన్నీ చిన్న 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 విషయాలు ప్రెస్ మీట్లు పెట్టుకొని ఎవరి విజ్ఞతకు వాళ్ళు ఆలోచించాల్సిన విషయాలు అవన్నీ కూడా. అవన్నీ కూడా అంటే ఈరోజు మన ఇంట్లో ఏవైనా విషయాలు ఉంటే కూడా బయటికి పోయి మనము చిన్న చిన్న విషయాలన్నీ కూడా ఈరోజు మనము ఒక కుటుంబాన్ని నడుపుతుంటే కూడా అనేక రకమైన ఇబ్బందులు ఉంటాయి, అనేక రకమైన ఇవన్నీ కూడా ఉంటాయి. అయినప్పటికీ కూడా మరి అతి తక్కువ కాలంలో కూడా, మరి మీరే ఇందాక అన్నట్టు కూడా అతి తక్కువ కాలంలో కూడా వంద శాతం కాంగ్రెస్ పార్టీకి ఈరోజు ప్రత్యామ్నాయంగా ఈరోజు బీజేపీని తయారు చేయడంలో నా పాత్ర కూడా ఉన్నది. అదే విధంగా కాంగ్రెస్ పార్టీని గద్ద దింపే వరకు కూడా నేను పూర్తి ప్రయత్నం నేను చేస్తా. ఖచ్చితంగా నల్గొండలో కాషాయపు జెండాని ఎగరవేయడం ఖాయం.
అంటే నలభై ఐదు సంవత్సరాలు ఉన్నవారు మాత్రమే అధ్యక్షులుగా నియమించడం అనేది ఒకటి ఉంటది పార్టీలో, కానీ అతనికి నలభై ఐదు సంవత్సరాలు లేవని కూడా వాళ్ళు ఆరోపిస్తున్నారు.
ఈరోజు ఎమ్మెల్యే కావడానికి ఎంత వయసు కావాలి, ఎంపీ కావడానికి ఎంత వయసు కావాలి? ఈరోజు అది మాదొక జాతీయ పార్టీ, జాతీయ పార్టీ డిసైడ్ చేస్తుంది. ఈరోజు మేమందరం కూడా క్రమశిక్షణ కలిగినటువంటి కార్యకర్త ఎవరు కూడా బజార్లకు పోరు, పోవాల్సిన అవసరం లేదు. లేదు ఏమైనా విభేదాలు ఉన్నా కూడా, ఒకవేళ అయ్యో ఏమైనా మనసులో ఏమైనా అనిపించినా కూడా నాలుగు గోడల మధ్యలో మాట్లాడాల్సిన విషయాలు. ఈరోజు నా వయసు అంటే అతి తక్కువ వయసులో యూత్. ఈరోజు మన రాజకీయాల్లో భారతీయ జనతా పార్టీ యూత్ని ఎంకరేజ్ చేస్తారు, పాజిటివ్ మెసేజే కదా. అవును, నా వయసు ముప్పై ఐదు ముప్పై ఆరు సంవత్సరాలు ఉన్నది. ముప్పై ఆరు సంవత్సరాలు ఉన్న ఒక జిల్లా అధ్యక్షుడు చేయడం పాజిటివ్ సంకేతమా కాదా? మీరు బజార్లకు పోయి మీరు తీసుకోండి, మీ ఛానల్లోనే, మీ ఛానల్ ఈరోజు ఎన్ నైంటీ ఫైవ్ ఛానల్ మీరు పోయి మొత్తం నల్గొండ జిల్లా మొత్తంలో కావచ్చు, మీరు తెలంగాణ వ్యాప్తంగా కూడా మీరు పోయి ఈరోజు మీరు సర్వే తీసుకుంటే బీజేపీ చేసింది మంచి పనా కాదా అని మీరే చెప్పాలి. ఈరోజు యూత్ని ఎంకరేజ్ చేస్తున్నటువంటి పార్టీ బీజేపీ పార్టీ. వంద శాతం నాలాగా పనిచేసే ఒక ప్రతి ఒక్క కార్యకర్తకు కూడా, ప్రతి ఒక్క యూత్ని కూడా ఈరోజు యూత్ అందరూ కూడా పెద్ద ఎత్తున భారతీయ జనతా పార్టీకి ఆహ్వానిస్తున్నా. ఎందుకంటే మీరు ఎవ్వరు కూడా మీరు గతంలో అనుకున్నట్టుగా మేము బీజేపీలు అంటే మేము ఇరవై ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళు పనిచేసిన వాళ్ళకి బాధ్యతలు వస్తాయి అన్నది కూడా ఓ అబద్ధం. నన్నే చూడండి మీరు, నేను ఎంత కష్టపడ్డానో, కష్టపడి పనిచేసిన ప్రతి ఒక్కరికి కూడా అవకాశాలు దక్కుతాయి. అంటే ఇప్పుడు నాకు నిజంగా కూడా వాస్తవాన్ని కూడా అయ్యో కొంతమంది ఇరవై ముప్పై ఏళ్ళ నుంచి రాజకీయం చేసి ఉండొచ్చు. నాకు నేను ఇంకా రాజకీయాలకు వచ్చి ఒక మూడు నాలుగు ఏళ్ళు అయింది. నేను ఒప్పుకుంటా, కాదంటలేను నేను, దాంట్లో ఏమి దీంట్లో ఏం కాదంటలేను. అయితే నేను నేర్చుకుంటా. అయ్యో ఎవరు కూడా there is no there is nothing perfect in this world. ఖచ్చితంగా అయ్యో ఏమైనా గతంలో జరిగినవి ఏమైనా ఇప్పుడు రాజకీయంలో ఒక ఇరవై ముప్పై ఏళ్ళు చేసిన వాళ్ళు ఉంటారు, నేను మూడు నాలుగు ఏళ్ళు అయింది, నేను కూడా నేర్చుకొని మనం క్రమక్రమంగా మెరుగుపడుతుంటాం కదా. మనిషి చేయాల్సిన పని ఏంటిది? దేవుడు మనల్ని,
అంటే దీంట్లో ఏమైనా కుట్ర కోణం ఏమైనా మీకు అనిపిస్తుంది? అంటే వీళ్ళు దీంట్లో ఇట్లా ప్రెస్ మీట్ పెట్టి ఇట్లా బహిర్గతంగా మిమ్మల్ని విమర్శించడంలో ఏమైనా కుట్ర ఉంది, మీ మీద ఏమైనా జరుగుతుందని మీరు ఏమన్నా అనిపిస్తుంది?
నాది పెద్ద మనసు బాస్ నాది. నేనేం పెద్ద ఆ కోణంలో నేను చూసాల్సి చూడను నేను. ఎందుకంటే ఈరోజు బాధ్యత అన్నది ఈరోజు పార్టీ నా పనితీరును చూసి నాకు ఈరోజు బాధ్యతను అప్పచెప్పింది. అదొక జాతీయ పార్టీ. ఈరోజు చాలా సీనియర్ల అభిప్రాయము, ఎనభై శాతం పైన సీనియర్లు అందరూ కూడా నా పేరే చెప్పుంటారని విశ్వసిస్తున్నా. మండల అధ్యక్షులు, డిస్టిక్ కౌన్సిల్ మెంబర్లు, సర్వే రిపోర్ట్లు, ఇట్లా రకరకాల కోణంలో ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆలోచన చేసి ఈరోజు ముప్పై ఎనిమిది జిల్లాలకు గాను పంతొమ్మిది జిల్లాలకి ఈరోజు జిల్లా అధ్యక్షులు ప్రకటించింది. దాంట్లో ఈరోజు ఉమ్మడి నల్గొండ జిల్లాలో కూడా నాది ఉన్నది. అంటే there is no controversy, there is absolutely ఒక యునానిమస్గా కూడా.
కానీ ఎవరినైనా కానీ అందరు కలుపుకొని ముందుకు వెళ్తున్నారు మీరు.
మీరు చూడు బాస్, రాజకీయాల్లో రకరకాల మనుషులు ఉంటారు, రకరకాల మనుషులు ఉంటారు, రకరకాల ఆలోచనలు ఉన్నటువంటి మనుషులు ఉంటారు. సో అందరూ ఒక తీరు ఉండరు. కొన్నిసార్లు ఇంకోటి రాజకీయాలు ఈగో అన్నది చాలా పెద్దగా ఉంటుంది. సో నేను అందరినీ కలుపుకోవాల్సిన బాధ్యత, నా వయసు చిన్నదైనప్పటి నుంచి పెద్దన్న పాత్ర పోషిస్తా, నేను అందరినీ కలుపుకొని పోతా. నాకు ఈగో అన్నది లేదు. నేను చాలా సింపుల్ లివింగ్, మా అమ్మ నాన్న గవర్నమెంట్ టీచర్లు, చాలా సింపుల్ లివింగ్లో ఉన్నటువంటి వాడిని నేను. సో నేను అందరినీ కలుపుకొని, చిన్న పెద్ద అని కాకుండా అందరినీ కలుపుకొని, గతంలో ఏమైనా ఏమైనా మిస్టేక్స్ అయ్యున్నా కూడా దాన్ని సరిదిద్దుకొని నేను ఒక బెటర్ పర్సన్గా, ఒక బెటర్ పొలిటీషియన్గా నేను పాలిటిక్స్ అనేది ఒక సర్వీస్లా చూస్తున్నాను నేను. This is not the profession, this is not my profession, it is service for me. So నేను ఖచ్చితంగా అందరినీ కలుపుకొని నేను ముందుకెళ్తానని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను.
అంటే గ్రామాలలో కూడా బీజేపీ చాలా తక్కువ ఉన్నదనేది చాలా అపోహలు ఉన్నాయి. దాని గురించి మీరు ముందు ముందు ఎటువంటి కార్యాచరణ తీసుకుంటారు?
గ్రామాల్లో బీజేపీ గతంలో కంటే చాలా మెరుగ్గా ఉన్నది. ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా ఈరోజు మనం చూసినట్టయితే నల్గొండ జిల్లాలో కూడా మరి పోయినసారి అరవై వేల చిల్లర ఓట్లు వస్తే మరి మొన్న రెండు లక్షల ఇరవై నాలుగు వేల ఓట్లు మొన్న కూడా మనం పార్లమెంట్లో చూసినాం. మరి ఈరోజు నరేంద్ర మోదీ గారి పుణ్యమాని ఘర్ ఘర్ మోదీ ఘర్ ఘర్ కమలం ఈరోజు అందరికీ కూడా తెలిసిన విషయం. ఈరోజు మోదీ గారు కమలం పువ్వు, భారతీయ జనతా పార్టీ తెలియని ఇల్లు లేదని మనందరికీ తెలుసు కూడా. సో నల్గొండ జిల్లాలో కూడా ఒక ప్రత్యామ్నాయం కోరుకుంటా ఉన్నారు. ఈరోజు కాంగ్రెస్కి భారతీయ జనతా పార్టీ ఒక ప్రత్యామ్నాయం అని చెప్పి ప్రజలు విశ్వసిస్తున్నా ఉన్నారు. కాబట్టి భారతీయ జనతా పార్టీ నాయకులని నిర్మించేటటువంటి ఫ్యాక్టరీ, నాలాంటి వాళ్ళు వందల మంది ఈరోజు నిర్మించుకునేటటువంటి సత్తా ఉన్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. కాబట్టి ఈరోజు రానున్న స్థానిక సంస్థల ఎలక్షన్లో కూడా ఖచ్చితంగా గతంలో కంటే బెటర్గా మరి పెద్ద మొత్తంలో కూడా సర్పంచులు కావచ్చు, మున్సిపాలిటీలు కావచ్చు కైవసం చేసుకునే ఆస్కారం మాకు పెద్ద ఎత్తున ఉంది.
లాస్ట్లో బడ్జెట్ విషయం మీద తెలంగాణకు అన్యాయం జరిగిందని చెప్పి కాంగ్రెస్ వాళ్ళు ఆరోపిస్తున్నారు, దీనిపై వివరణ.
ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా మనం చూసినట్టయితే మనకి తెలంగాణకి రాష్ట్ర పార్టీ ఏమిచ్చింది, కేంద్ర పార్టీ ఏమిచ్చింది అని మీరు చూసినట్టయితే కేంద్ర పార్టీ ఈరోజు రోడ్లు కావచ్చు, మన నల్గొండకి ఎన్నో రకాలైనటువంటి కేటాయింపులు ఈరోజు జాతీయ పార్టీ చేసింది. ఈరోజు కాంగ్రెస్ పార్టీ చేస్తున్నది ఏంటంటే ఈరోజు బురద జల్లే ప్రయత్నం చేస్తూ ఉన్నది. ఈరోజు పన్నెండున్నర లక్షల రూపాయలు అంటే ట్వెల్వ్ ల్యాక్స్ అంటే సంవత్స నెలకి లక్ష రూపాయలు సంపాదించుకునేటటువంటి వాళ్ళకు కూడా ఈరోజు ట్యాక్స్ ఎగ్జామ్షన్ వచ్చింది. మహిళలకు కావచ్చు, రైతులకు కావచ్చు, కిసాన్ క్రెడిట్ కార్డులు కావచ్చు, స్టార్టప్లు కావచ్చు, ఈరోజు ఒక జీడిపిని పెంచే విధంగా ఈరోజు నరేంద్ర మోదీ గారి సర్కార్ చేస్తూ ఉన్నటువంటి ప్రయత్నం ఉంటే ఈరోజు దుమ్ము పోసేటువంటి ప్రయత్నం ఈరోజు రాష్ట్ర పార్టీ చేస్తూ ఉన్నది. మీరేం చేస్తారు? మీరు ఈరోజు నేను కాంగ్రెస్ పార్టీని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాను. నేను మీరేం చేస్తారు నల్గొండకి చెప్పండి. మీరు మీరు నల్గొండకి ఇప్పుడు మీ రాష్ట్ర బడ్జెట్లో మీరు గతంలో ఏం చేసిండ్రు, ఇప్పుడు మీరు ఏం చేసిండ్రు? ఈరోజు ఇక్కడ స్థానిక మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఎన్నో పర్యావరణాలు ఈరోజు ఎన్నో సార్లు ఎన్నో సార్లు మల్టిపుల్ టైమ్స్ వారు ఇక్కడి నుంచి ఎన్నో పర్యాలు వారు ఇక్కడ నల్గొండ నల్గొండ నుండి వారు కంటెస్ట్ చేసిండ్రు, గెలిచిండ్రు, రెండుసార్లు మంత్రి అయినరు. మరి మీరు ఎందుకు నల్గొండను అభివృద్ధి చేయలేకపోయినరు? మరి ఎస్ఎల్బిసి అని చెప్తా ఉన్నారు, మరి ఎస్ఎల్బిసిని ఎందుకు మీరు ఇప్పటి వరకు కూడా పూర్తి చేయలేకపోయినరు? ఈ రోజు మీరు రోడ్లు కూడా నితిన్ గడ్కరీ గారు ఇస్తే నితిన్ గడ్కరీ గారు ఫోటో పెట్టి మీరు రోజు కూడా మరి పాలాభిషేకం చేయాల్సిన అవసరం ఉన్నది. నితిన్ గడ్కరీ గారు మరి మా యొక్క కేంద్ర మంత్రి, వారు చేస్తున్నటువంటి అభివృద్ధిలో మీ భాగస్వామ్యము ఉన్నదని చెప్పుకుంటూ మరి ప్రజల్ని మభ్యపెట్టే ప్రయత్నం చేస్తా ఉన్నారు. మరి స్థానిక మంత్రి కూడా ఇప్పుడు కూడా వారు మరి కేంద్ర పార్టీని వారందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మరి తెలంగాణకి ఎంతో వాళ్ళు గతంలో కూడా ఇంకో ప్రచారం చేసిండ్రు, తెలంగాణకి ఏం ఇయ్యలేదు, తెలంగాణకి ఈరోజు బడ్జెట్లో మరి ఆంధ్రాకి ఎక్కువ ఇచ్చిండ్రు, మనకు తక్కువ ఇచ్చిండ్రు అని చెప్పి అదో అదొక దుష్ప్రచారం కూడా చేసిండ్రు. అవన్నీ కూడా వాస్తవాలు కాదు, అవన్నీ కూడా అబద్ధాలే. మరి చాలా క్లియర్గా నిర్మలా సీతారామన్ గారి బడ్జెట్ ఇది ఒక మిడిల్ క్లాస్ బడ్జెట్ అన్న విషయం మనందరికీ తెలుసు కాబట్టి ప్రజలందరూ కూడా ఇప్పటికైనా కూడా ఈ యొక్క కాంగ్రెస్ ఫేక్ మాటల్ని విశ్వసించొద్దు. మీరు గతంలోనే మరి మనం మోసపోయిన వాళ్ళకి ఓటేసి మనం రైతు భరోసా కావచ్చు, రైతు రుణమాఫీ కావచ్చు, వాళ్ళు మహిళలకి ఇచ్చినటువంటి హామీలు కావచ్చు, ఆ యువతకి ఇచ్చినటువంటి హామీలు కావచ్చు, బీసీలకు ఇచ్చినటువంటి హామీలు కావచ్చు, ఏవి కూడా వాళ్ళు నెరవేర్చలేదన్న విషయం మనందరికీ తెలుసు కాబట్టి ఖచ్చితంగా స్థానిక సంస్థల ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీకి గుణపాఠం నేర్పిస్తారని చెప్పి నేను పూర్తిగా విశ్వసిస్తాను.